శ్రీ విష్ణు రూపాయ నమఃశివాయ. నమస్కారం, నేను శ్రీకాంత్ శర్మ. మహాలయంలో కేవలము మన తల్లిదండ్రుల శ్రాద్ధం మాత్రమే కాకుండా, పిండ ప్రదానం మాత్రమే కాకుండా, ఆ రోజున మన జ్ఞాతులైనటువంటి వారు, బంధువులతో పాటు స్నేహితులకు, మనం ఎవరికైతే రుణపడి ఉన్నామో అలాంటి వారికి కూడా తర్పణాలు వదలడము లేదా పిండ ప్రదానంగా శ్రాద్ధం పెట్టడం చేస్తూ ఉంటాం. ఇది మహాలయంలో ఉన్నటువంటి ప్రత్యేకత. అయితే మనకు రుణపడి ఉన్నటువంటి వాళ్ళు, మనం ఎవరికైతే రుణపడి ఉన్నామో వాళ్ళకి కూడా పిండ ప్రదానం చేయొచ్చు. స్నేహితులను కూడా తలుచుకొని వాళ్ళకి పిండ ప్రదానం చేసి నువ్వుల నీళ్ళు వదలొచ్చు. నేను మన మా నాన్నగారి మహాలయం ఉన్నప్పుడు ఈ సందర్భంగా చేసినటువంటి వీడియో చూడండి ఒకసారి.
అస్మత్ సఖం రత్నస బ్రహ్మర్షి గోత్రం రాజేష్ కొండూరు దాసానాం వసురూపం ఏచతమనుగచ్చంతి తేభ్యః అయం పిండః తస్మై తే స్వధా నమః గయాయాం దత్తం.
ఇలా జ్ఞాతులైనటువంటి వారు ఎవరెవరైతే మనకు ఆత్మీయులో వాళ్ళందరికీ చేయొచ్చు. అయితే ఈ సందర్భంలో కొన్ని సమస్యలు ఉంటాయన్నమాట. కొంతమందికి బంధువుల యొక్క లేదా ఇలా చాలా ఆత్మీయులైనటువంటి వారి యొక్క లేదా స్నేహితుల యొక్క గోత్రము తెలియదు. కొన్ని సందర్భాలలో గతించినటువంటి బంధువుల యొక్క పేర్లు తెలియవు. ఈ రెండు సందర్భాలు మన జీవితంలో ఎదురవుతూనే ఉంటాయి. గోత్రము తెలియకపోతే, పేరు తెలియకపోతే ఏం చేయాలో శాస్త్రం చెప్తుంది. ఒకవేళ ఎవరిదైనా గోత్రం తెలియలేదనుకోండి, అప్పుడు ఆ గోత్రం స్థానంలో కాశ్యపస అని చెప్పుకోవచ్చు. అంటే గోత్రం తెలియకపోతే వాళ్ళకి కాశ్యపస గోత్రము వర్తిస్తుంది. వాళ్ళది కాశ్యపస గోత్రము కాకపోయినా సరే, కానీ గోత్రం తెలియనందుకు మాత్రం కాశ్యపస అని చెప్పుకోవచ్చు. ఇక రెండవది, ఒకవేళ పేరు తెలియకపోతే, మగవారు అనుకోండి, మగవారు చనిపోయారు, వారి పేరు తెలియదు, అప్పుడు యజ్ఞయ్య అని చెప్పాలి. బ్రాహ్మణులు యజ్ఞేశ్వర శర్మ అంటారు. వైశ్యులు యజ్ఞేశ్వర గుప్తా అనాలి. క్షత్రియులు యజ్ఞేశ్వర వర్మ అంటారు. మిగతా వర్ణాల వారు యజ్ఞేశ్వర దాసం అని అంటారు. అదేవిధంగా ఒకవేళ ఆడవారు అయ్యారనుకోండి, వాళ్ళ పేరు తెలియకపోతే యజ్ఞమ్మ అని చెప్పవచ్చు. ఇలా గోత్రము పేరు తెలియకపోతే ఇది శాస్త్రము ఇచ్చినటువంటి వెసులుబాటు, శాస్త్రం చెబుతుంది. చాలామందికి ఈ విషయం తెలియదు, అందుకే ఈ వీడియో చేశాను. నిజంగా మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఈ వీడియో ఎక్కువ మందితో షేర్ చేసుకోండి. ఇలాంటి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం, ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం.